Hi guys, welcome to my channel. ఈరోజు అయితే అద్దరిపోయే చికెన్ కర్రీ చేసుకుందాం రండి. స్పైసీ స్పైసీగా చికెన్ కర్రీ నా స్టైల్లో ఒక్కసారి చేసుకోండి, అద్దరిపోద్ది. ఫస్ట్ అయితే ఒక బాండీలో ఆయిల్ అయితే వేసేసుకోండి. తర్వాత బారుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకుందాం. వీటిని అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా వేగిన తర్వాత చికెన్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇందులో నుంచి అయితే వాటర్ ఊరి బయటకు వస్తుంది. ఆ వాటర్ ఆవిరైపోయి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మాత్రమే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. దీన్ని కూడా కొంచెం సేపు బాగా వేపుకున్న తర్వాత సాల్ట్ అయితే వేసేసుకుందాము. బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా మగ్గించుకోవాలి, ఎక్కువసేపు చికెన్ మొత్తం వేగేటట్టు. ఇప్పుడైతే ఇందులో కొంచెం వాటర్ పోసుకుందాం. అలానే ఇందులో కారం కూడా వేసేసుకుందాము. నేనైతే పచ్చికారం వేసుకుంటాను, అంటే గొడ్డు కారం. ఇప్పుడైతే ఇందులో బారుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నా. చాలామంది పచ్చిమిర్చి ముందే వేసుకుంటారు, నాకు అలా నచ్చదు. ఈ స్టేజ్లో వేసుకుంటే నంచుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడైతే లివర్ ముక్కలు వేసేసుకుంటున్నా. లివర్ ముక్కలు ముందే వేసుకుంటే గట్టిపడిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడైతే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పొడి మసాలా వేసేసుకుంటున్నా. ఇప్పుడైతే దీన్ని బాగా తిప్పుకుంటూ కొంచెం సేపు అయితే ఉడకబెట్టుకుందాం. ఆయిల్ అయితే ఖచ్చితంగా పైకి తేలేదాకా. ఆయిల్ పైకి తేలిన తర్వాత కొత్తిమీర అయితే వేసేసుకుందాం. కొత్తిమీర వేసుకున్నాక ఒక వన్ మినిట్ బాగా తిప్పుకొని వేపుకోవాలి. ఇంకా మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. మీరు కనుక ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. పిచ్చి పిచ్చి వీడియోస్ పెట్టను, అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోసే నేను నా ఛానల్లో పెడతాను. మీరు కూడా ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేయండి.